రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel Mukkala రమేష్ channel. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్లో ధరలు ఏదని తెలుసుకుందాం. ఇక్కడ పదహైదు కిలోల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఈరోజు ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే మూడు వందల పది రూపాయల దాకా అమ్మకాలు. Now super top in Anantapur tomato market prices three ten rupees. అలాగే ఈ యావరేజ్ రేట్ గురించి మాట్లాడుకుంటే నూరు రూపాయలు స్టార్ట్ చేసి నూట యాభై, నూట ఎనభై, రెండు వందలు, రెండు ముప్పై దాకా అమ్మకాలు ఉన్నాయి. అలాగే క్వాలిటీ చూస్తే రెండు నలభై రూపాయల నుంచి రెండు వందల తొంభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే టాప్ అండ్ టాప్ చూస్తే ఇక్కడ మూడు వందల పది రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే కలికి టమాటా మార్కెట్లో ధరల గురించి మాట్లాడుకుంటే ఇక్కడ పదిహేను కిలోల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే రెండు వందల డెబ్బై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే నూరు రూపాయలు స్టార్ట్ చేసి నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట ఎనభై దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఈ క్లాసు క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే రెండు నూట తొంభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల పది, రెండు నలభై, రెండు యాభై దాకా అమ్మకాలు జరిగాయి. టాప్ అండ్ టాప్ చూస్తే రెండు వందల డెబ్బై, రెండు అరవై దాకా అమ్మకాలు జరిగాయి కలికి టమాటా మార్కెట్లో. అలాగే ఈ వర్షాలు పడడం వల్ల కొద్దిగా టమాటా అనేది క్వాలిటీ తక్కువ వస్తున్నాయి. ఈ టమాటాలు నానడం వల్ల, వర్షాలకు నానడం వల్ల ఈ రేట్ అనేది కొద్దిగా డౌన్ అవుతున్నాయి. నిన్న మొన్న నిన్న కొద్దిగా పర్వాలేదు, టమాటా రేట్స్ బాగుపోయాయి. నిన్న దిగుమతి అనేది తగ్గడం వల్ల ఈ రేట్ అనేది కొద్దిగా పెరిగాయి. అలాగే ఇలానే కొనసాగితే రైతులు కొద్దిగా హ్యాపీగా ఉంటారు. చూడాలి టమాటా రేటు ఎంతవరకు ఉంటాయి అనేది. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట పడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. Please subscribe my channel. అలాగే మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి మాట్లాడుకుంటే ఇక్కడ కూడా దిగుమతి అనేది చాలా తక్కువ వచ్చింది. ధరలు ఏదంటే చూడాలి. Please subscribe my channel. Good bye.